Welcome to CTV News. Congress ప్రభుత్వ వైఫల్యాలను తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్న శ్రీ పాడి కౌశిక్ రెడ్డి మీద బహిరంగంగా దాడులు చేస్తామని ప్రకటించడం అప్రజాస్వామికమని జమ్మికుంట మున్సిపల్ మాజీ చైర్మన్ తక్కళ్లపల్లి రాజేశ్వరరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట పట్టణ అధ్యక్షులు Tanguturi Raj Kumar, single window chairman Ponaganti Sampath, మాజీ కౌన్సిలర్లు దయ్యాల శ్రీనివాస్, గాజుల భాస్కర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు మొలుగు దిలీప్, పర్లపల్లి రమేష్, భోగం వెంకటేష్, మద్ది సంపత్, రామడుగు రవీందర్రావు, కొమ్మ నరేష్, మహమ్మద్ జానీ, మొహమ్మద్ జమీర్, కిషోర్, గౌరవ వార్డు అధ్యక్షులు, పార్టీ ముఖ్య శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు మూడు దిక్కులు కూడా దగ్ధం చేయడం జరిగింది. దానికి నిరసనగా కూడా ఈ రోజు మరి రేవంత్ రెడ్డి గారి పైనే మేము జమ్మికుంట పిఎస్ లో కేసు పెట్టడం జరిగింది. ఇలా రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మ కూడా దగ్ధం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరినీ కూడా 420 హామీలు ఇచ్చి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి, నువ్వైతే ఏవైతే 420 హామీలు ఇచ్చినావో ఆ 420 హామీలన్నీ మేము వర్తించే విధంగా పనిచేయమంటున్నాయి తప్ప మేమేం కొంతమ్మ కోరికలు కోరతలేం. నువ్వు ఆనాడే ప్రజలకైతే ఏ మోసపూరిత వాగ్దానం ఇచ్చినావో ఆ వాగ్దానాన్ని కూడా నెరవేర్చు.
కేసీఆర్ గారి నాయకత్వం, కౌశిక్ అన్న గారి నాయకత్వం, కౌశిక్ అన్న గారి నాయకత్వం. జై తెలంగాణ.